ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికామాతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాశీ క్షేత్రపాలక కాలభైరవ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే తాంత్రికం కుటుంబ శత్రు నాశనం. ఇది మనం ఇంతకు ముందు చెప్పుకునే విధంగానే పూర్వీకులు రాజులు ఎలా చేసేవారో ఈ విధానాన్ని మీకు నేను తెలియపరుస్తాను. ముందుగా 3 అంగుళాల మేకులు 3 మేకులు తీసుకునేవారు. తీసుకున్న తర్వాత గ్రామంలో ఏవైనా కన్య శవం ఆడపిల్ల, పెళ్లిగాని ఆడపిల్ల ఎక్కడ మరణించిందో చూసేవారు. చూసుకుని ఆ శవంకి కాల్చడానికి కట్లు పెడతారు కదా పుల్లలో, అక్కడికి ముందుగానే వీళ్ళు వెళ్ళి ఆ 3 మేకులు ఆ కట్ల మీద పెట్టేవారు. పెట్టిన తర్వాత ఈ శవం వచ్చి కాలిన తర్వాత తర్వాత రోజు ఆ 3 మేకులు తీసుకుని తాంత్రికుడు ఎవరూ లేని ప్రదేశంలో మంత్రం చేసి దానికి ఇంకా శక్తిని ప్రసాదించేవాడు ఆ మేకులకి. ఆ మేకుల్ని తర్వాత ఆదివారం అమావాస్య ఎప్పుడు వచ్చిందో చూసుకొని ఊడల మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక మేకు దాన్ని కొట్టేవాడు. తర్వాత శ్మశానంలో ఒక మేకు కప్పెట్టేవాడు. తర్వాత శత్రువు ఇంటి దగ్గర గోడకి ఒక మేకు కొట్టేవాడు. ఇలా చేయడం వల్ల ఏం జరిగేదంటే శత్రువు కుటుంబంలో ఒక్కొక్కరు మరణించి, శత్రువు పిచ్చివాడై శత్రువు కూడా మరణించి ఆ బంగ్లా కానీ ఆ ఇల్లు కానీ బూతు బంగ్లాలా తయారవి ఆ ఇల్లు మొత్తం ఇంకా సర్వనాశనం అయిపోయేది. ఇది మీరు ఎవ్వరూ కూడా ఇలాంటి విషయాలు తెలుసుకోండి తప్ప ట్రై చేయొద్దు. ఇది చాలా ప్రమాదకరం. జై కాలభైరవ. స్వస్తి.